Tollywood senior actor Akkineni Nagarjuna గారి రెండో కుమారుడు అఖిల్ అక్కినేని గత ఏడాది నవంబర్ 26న సింపుల్గా ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిందే. అఖిల్ బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్తూ జైనబ్తో కలిసి వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. అఖిల్, జైనబ్ల వివాహం ఘనంగా జరిగింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని నాగార్జున గారి ఇంట్లో శుక్రవారం తెల్లవారుజామున 3:35 వీరి వెడ్డింగ్ జరిగింది. ఇరు కుటుంబాలు, అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ వెడ్డింగ్కి అటెండ్ అయ్యారు. చిరంజీవి దంపతులు, రామ్ చరణ్ ఉపాసన దంపతులు, దర్శకుడు ప్రశాంత్ నీల్, హీరో సుమన్, శోభిత నాగచైతన్య దంపతులు తదితరులు అఖిల్, జైనబ్ల పెళ్లికి హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. జూన్ 8న అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా రిసెప్షన్ జరుగుతుందన్నట్టు సమాచారం. ఈ వెడ్డింగ్కి సంబంధించిన ఫోటోస్ నాగార్జున గారు తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. ఈ ఫోటోస్ చూసిన వారంతా కంగ్రాచ్యులేషన్స్ టు the couple అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వెడ్డింగ్కి సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.